ఏంటయ్యా అంటే had. Had had lesson number four. Lesson number ఫోర్లో మనం had గురించి ఈరోజు నేర్చుకుందాం. మన hundred series hundred series English spoken ఇంగ్లీష్లో భాగం ఈరోజు మనం ఫోర్త్ లెసను had గురించి నేర్చుకుంటాము. Had had అనేది మనకి పాస్ట్ టెన్స్. ఫస్ట్ మీరు అది తెలుసుకోండి. Past tense have, had, had ఇది verb form. Have, had, had present tense. అలాగే ఇక్కడ హ్యాజ్ కూడా వస్తుంది. Have హ్యాజ్కి past tense had, have హ్యాజ్కి past tense had, third form వచ్చేసి had, థర్డ్ ఫామ్ వచ్చేసి had. So present tense, past tense, past participle, past participle దీన్ని మనం ఇట్లాగా వాడతాం. Had అనేది మనకి ఈ నేను చెప్పే ఇంగ్లీష్ క్లాసెస్ అన్నీ కూడా ఒకదానికొకటి లింక్ కాబట్టి మీరు మీకు అర్థం కావాలంటే మీరు లైన్గా అన్నీ చూసుకోండి. అన్ని లెసన్స్ మీరు లైన్గా చూసుకుంటే మీకు అందులో ఉండేటువంటి కనెక్షన్ మీకు తెలుస్తూ ఉంటుంది అనమాట, తెలుస్తూ ఉంటుంది. రైట్. Had అంటే కలిగి ఉన్నాడు అని, కలిగి ఉన్నాడు ఎప్పుడు పాస్ట్ టెన్స్లో, పాస్ట్ టెన్స్లో ఇంతకుముందు నాకుంది అని చెప్పడాన్ని had అని చెప్పండి. ఇప్పుడు చూడండి, I had a car, I had a car last year, I had a car last year. నాకు పోయిన సంవత్సరం కారు ఉంది అని, కారు ఉంది అని అంటే ఇప్పుడు లేదనమాట, ఇప్పుడు లేదు car. I had a car last year. Right. They had, they had, they had a they had a building, they had a building two years ago, two years ago రెండు సంవత్సరాల కిందట వాళ్ళకి బిల్డింగ్ ఉంది అని, అంటే ఇప్పుడు లేదు. కాబట్టి had అంటే పాస్ట్ టెన్స్లో కలిగి ఉన్నాడు అని. నిన్న మనం లెసన్స్లో have has గురించి చెప్పుకున్నాం, had గురించి చెప్పుకోలేదు. కాబట్టి had అనేది పాస్ట్ టెన్స్, పాస్ట్ పార్టిసిపల్ కూడా, అంటే మూడో ఫామ్. ఇంతకు ముందు ఉంది అని చెప్పి చెప్పడానికి మనం ఆ విధంగా చెప్తాం అనమాట. Right. She had, she had, she had she had lot of money, she had a lot of money, lot of money. Right. Five years ago, five years ago ఐదు సంవత్సరాల కిందట ఆవిడకి చాలా డబ్బులు ఉండేవి, ఇప్పుడు లేవు, ఇప్పుడు లేవు. కానీ ఫస్ట్ మనం ఈ విధంగా వాడతాం, ఫస్ట్ మనం ఈ విధంగా వాడతాం. కాబట్టి కలిగి ఉన్నాడు పాస్ట్ టెన్స్లో అనే మీనింగ్లో మనం దీన్ని వాడతాం అనమాట. Okay, right. ఇప్పుడు ఇప్పుడు అసలు యాక్చువల్గా had ఎట్లా వాడతారు, had ఎట్లా వాడతారు అనేది మనం ఇప్పుడు చూద్దాం అనమాట.
Had తర్వాత వెర్బ్ పెడితే ఎలా వస్తుంది? ఇప్పుడు దాకా మీరు కారు, బిల్డింగు అవి చూశారు కదా. ఇప్పుడు నేను చూడండి, she had gone, నేను ఇప్పుడు తీసుకొచ్చి వెర్బ్ పెట్టా. She had gone, he had bought, he had bought, they had they had sold, they had sold. ఈ విధంగా రాస్తే మీనింగ్ అలా వస్తుంది. అంటే ఇప్పుడు మీరు ఏం చేశారు? Had పక్కన Had పక్కన మీరు వెర్బ్ థర్డ్ ఫామ్ పెట్టారు. Had పక్కన వెర్బ్ థర్డ్ ఫామ్ మీరు పెట్టారు. ఇక్కడ మీకు కలిగి ఉన్నాడు అని మీనింగ్ రావట్లేదు, కలిగి ఉన్నాడు అని చెప్పి మీనింగ్ రావట్లేదు. కాబట్టి చూడండి, she had gone, she had gone, he had bought, they had sold. Had తర్వాత నేను థర్డ్ ఫామ్ పెట్టా, past participle, past participle, past participle. చూడండి, go, went, gone, buy, bought, bought, sell, sold, sold. Had తర్వాత నేను ఇప్పుడు థర్డ్ ఫామ్ పెట్టాను. ఇప్పుడు దీనికి మీనింగ్ ఎలా వస్తుంది? మీనింగ్ ఎలా వస్తుంది? ఆవిడ వెళ్ళిపోయిందని మీనింగే వస్తుంది, ఆవిడ వెళ్ళిపోయిందని మీనింగే వస్తుంది. కానీ కానీ ఆవిడ వెళ్ళిపోయింది అని చెప్పడానికి మనం ఇలా ఎందుకు చెప్పాలి? ఆల్రెడీ మనకు పాస్ట్ టెన్స్ ఉంది కదా. ఇప్పుడు చూడండి, she went, ఆవిడ వెళ్ళిపోయింది, రైట్. He bought, ఆయన కొన్నాడు, ఆయన కొన్నాడు. They sold, వాళ్ళు అమ్మేశారు. వాళ్ళ మీనింగ్స్ అవే వస్తున్నాయి కదా. ఈ అంటే ఆల్రెడీ మనకు పాస్ట్ టెన్స్ ఉంది కదా ఒకటి. పాస్ట్ టెన్స్ ఉన్నప్పుడు మనం ఇది ఇది ఎందుకు వాడాలి? పాస్ట్ పర్ఫెక్ట్ టెన్స్ ఎందుకు వాడాలి? కాబట్టి జరిగిపోయిన పనులు చెప్పడానికి మనం ఇలాగే చెప్తాము, ఇలాగే చెప్తాము. వీటిని ఇట్లాగే చెప్పకూడదు. She had gone to market, he had bought a car, they had sold their house, ఇట్లాగే చెప్పకూడదు. కానీ విడిగా చెప్పకూడదు, దీన్ని విడిగా చెప్పకూడదు. ఇది మీరు బాగా గుర్తుపెట్టుకోండి. Had అనేది మీరు జరిగిపోయిన పనిలో సింగిల్గా వాడకూడదు. మీరు వాడాల్సి వస్తే కనుక పాస్ట్ టెన్స్లోనే చెప్పండి, ఇంకా దేనిలో కూడా మీరు చెప్పడానికి వీలు లేదు. ఇలా చెప్పకూడదు. మరి ఎందుకు నేర్చుకోవాలి మనం ఇట్లాగా? దీని ఉపయోగం ఇంకోలాగుంది, దీని ఉపయోగం ఇంకోలాగుంది. నేను చెప్పింది మీకు అర్థమైంది అనుకుంటా. జరిగిపోయిన పనులు చెప్పడానికి మనకు ఆల్రెడీ పాస్ట్ టెన్స్ ఉంది, మీరు ఇలాగే చెప్పాలి. ఆవిడ వెళ్ళిపోయింది, she went to market. అతను ఒక కారు కొన్నాడు, he bought a car. They they sold their house, ఇలా చెప్పాలి. కానీ she had gone to market అని, he had bought a car అని, they had sold their house అని చెప్పి మనం చెప్పకూడదు, చెప్పకూడదు. మరి ఎప్పుడు చెప్పాలి? ఎప్పుడు చెప్పాలి అంటే చాలా జాగ్రత్తగా వినండి, మీరు చాలా జాగ్రత్తగా ఇది వినండి. రైట్, ఎప్పుడు వాడతాము? సో ఇది మనకి Had ఫోర్త్ లెసన్ మనకి ఇది ఈరోజు ఈరోజు హండ్రెడ్ సిరీస్లో భాగంగా మనకి ఇది ఫోర్త్ లెసను. ఎప్పుడు చెప్తామంటే దీన్ని ఒకదానికంటే ముందు జరిగింది, ఒకదానికంటే ముందు జరిగింది అనే సెన్స్లోనే వాడతాము. చూడండి, She had gone. She had gone to market. She had gone to market. ఆవిడ మార్కెట్కి వెళ్ళింది. విడిగా ఇట్లా చెప్పకూడదు. బిఫోర్ బిఫోర్ he came. ఇక్కడ చూడండి జాగ్రత్తగా, ఇలా వాడాలి. ఒకదానికంటే ముందు జరిగింది. అతను రావడానికి ముందే ఆవిడ మార్కెట్కి వెళ్ళిపోయింది. అతను రావడానికి ముందే మార్కెట్కి వెళ్ళిపోయింది అంటే ఆవిడ వెళ్ళిపోయిన తర్వాత ఈయన వచ్చాడు, ఆవిడ వెళ్ళిపోయిన తర్వాత ఈయన వచ్చాడు అని. అంటే ఇలా వాడాలి. అంటే ఒకదానికంటే ముందే జరిగింది అనే సెన్స్లో మనం వాడతాం. ఒకదానికంటే ముందే జరిగిపోయింది. ఇప్పుడు చూడండి, వాళ్ళ హస్బెండ్ రావడానికి ముందే ఆవిడ భోజనం చేసేసింది. హస్బెండ్ రావడానికి ముందే ఆవిడ భోజనం చేసింది. ఇలాంటి ఈ విధంగా వాడుకోవాలి had. ఇప్పుడు చూడండి, she she had eaten she had eaten her lunch. She had eaten her lunch before before her husband came. Her husband came. ఇది కాబట్టి హస్బెండ్ రావడానికి ముందే ఆవిడ భోజనం చేసేసింది, ముందే జరిగిపోయింది, ఒకదానికంటే ముందే జరిగిపోయింది. ఈ విధంగా మీరు రాసుకోవాలి. ఒకదానికంటే ముందే జరిగితే మీరు ఇక్కడ మీరు దీన్ని రాసుకోవాలి, ఈ విధంగా రాసుకోవాలి. Had అనేది ఇలా వాడతాం అనమాట. కాబట్టి దీన్ని మీరు she had eaten her lunch అని విడిగా చెప్పకూడదు, విడిగా చెప్పకూడదు. చెప్పాలి అంటే ఈ విధంగా చెప్పాలి, బిఫోర్ హర్ హస్బెండ్ కేమ్. ఇక్కడ గుర్తుపెట్టుకోండి, బిఫోర్ తర్వాత మనం ఏ టెన్స్ వాడాం? పాస్ట్ టెన్స్ వాడాం. ఇక్కడ పాస్ట్ టెన్స్ వాడాము. ఈ విధంగా మీరు had అనేది వాడుతూ ఉంటారు. Had అనేది మీరు ఇట్లాగా వాడుతూ ఉంటారు. ఇప్పుడు ఈ సెంటెన్స్ ఉంది, right. The patient the patient had died. The patient had died. మీరు ఇట్లా సింగిల్ సెంటెన్స్లో రాయకూడదు పేషెంట్ చనిపోయాడని. పేషెంట్ చనిపోయాడని చెప్పాలంటే మీరు ఎలా చెప్పాలి? The patient died అని చెప్పేయాలి. పేషెంట్ had డైడ్ అని చెప్పకూడదు విడిగా. కానీ ఇలా చెప్పచ్చు, the patient had died before the doctor came. Before the doctor came. Doctor రావటానికి ముందే పేషెంట్ చనిపోయాడు. డాక్టర్ రావటానికి ముందే పేషెంట్ చనిపోయాడు. కాబట్టి డా ముందే జరిగిందనమాట. ఇది దీనికంటే ముందే జరిగింది. The patient had died before the doctor came. Doctor రావటానికి ముందే పేషెంట్ చనిపోయాడు. డాక్టర్ రావటానికి ముందే పేషెంట్ చనిపోయాడు. ఈ విధంగా మనం దీన్ని వస్తాం. రైట్. అతను స్టేషన్కి వెళ్ళడానికి ముందే ట్రైన్ వెళ్ళిపోయింది. స్టేషన్కి వెళ్ళడానికి ముందే ట్రైన్ వెళ్ళిపోయింది. ట్రైన్ వెళ్ళిపోయింది ముందు చెప్పండి. The train The train had left the train had left the platform before before he arrived before he arrived. చూసారా, బిఫోర్ తర్వాత నేను పాస్ట్ టెన్స్ వాడాను ఇక్కడ. ఆయన రావటానికి ముందే ట్రైన్ వెళ్ళిపోయింది అంటే దీనికంటే ముందే జరిగింది. కాబట్టి ముందే జరిగినటువంటి పనులు చెప్పడానికి మనం ఈ విధంగా వాడతాం. ముందే జరిగిన పనులు చెప్పడానికి మనం ఈ విధంగా వాడతాం. అది హ్యాడ్. కాబట్టి ఫస్ట్ ఉపయోగం వచ్చేసేమో ఫస్ట్ ఉపయోగం వచ్చేసేమో ఇంతకు ముందు నాకు ఉంది అని చెప్పడానికి వాడాం. రెండోది ఏం చెప్పాం, ఒకదానికంటే ముందు జరిగింది అనేది మనం ఇక్కడ చెప్పాం. ఒకదానికంటే ముందు జరిగింది. ముందు జరిగిన దానికి మీరు ఎప్పుడు కూడా హ్యాడ్ రాసుకోవాలి. హ్యాడ్ తర్వాత థర్డ్ ఫామ్ రావాలి. Leave left left leave left left. ఈ విధంగా మీరు ఇవన్నీ కూడా రాసుకుంటూ ఉండాలి, రాసుకుంటూ ఉండాలి. రైట్ రైట్ ఓకే రైట్. అతను ఫ్రెండ్ రావటానికి ముందే అతను ఫ్రెండ్ రావటానికి ముందే నిద్రపోయాడు. ఫ్రెండ్ రావటానికి ముందే నిద్రపోయాడు. ఇందులో ఏం జరిగింది? ముందు నిద్రపోవడం ముందు జరిగింది. ముందు జరిగింది రాయండి. He had he had slept before his friend came. Before his friend came. Friend రావటానికి ముందే అతను నిద్రపోయాడు. ఇది ముందు జరిగింది. ఇంకా ఫ్రెండ్ రాలా, అప్పటికే అతను నిద్రపోయాడు నిద్రపోయాడు. ఈ విధంగా మనం దీన్ని రాస్తాం అన్నమాట. Okay, right right. అతను విజిల్ చేయడానికి ముందే ఎగ్జామ్ రాసేశాడు. విజిల్ చేయటానికి ముందే ఎగ్జామ్ రాసేశాడు. He had written he had written the exam he had written the exam before before the examiner before the examiner whistled. ఆయన విజిల్ వేయటానికి ముందే ఎగ్జామ్ రాసేశాడు. He had written the exam before the examiner whistled. Whistle వేయడానికి ముందే ఎగ్జాము రాయటం పూర్తి చేసేసాడు. ఎన్నన్నా సరే మనం రాసుకోవచ్చు, ఎన్నన్నా సరే మనం రాసుకోవచ్చు. ఈ విధంగా మనం హ్యాడ్ అనేది వాడతాం అట్లాగా. రైట్. కాబట్టి ఈ మీరు జాగ్రత్తగా గమనించుకోవాలి. హ్యాడ్ అనేది ఇప్పుడు మనం రెండు రకాలుగా వాడుకున్నాం, రెండు రకాలుగా మనం దీన్ని వాడుకున్నాం. ఇంకా చాలా ఉపయోగాలు ఉన్నాయి, తర్వాత తర్వాత క్లాసెస్లో మనం చేద్దాం. ఇది మనకి ఈ మన హండ్రెడ్ డేస్ ప్రోగ్రాంలో హ్యాడ్ సిరీస్, హండ్రెడ్ డేస్ ప్రోగ్రాంలో ఇది మనకి హ్యాడ్ సిరీసు.
Had series. Right, ఇట్లాగే మనం దీన్ని గమనిస్తూ ఉండాలి, గమనిస్తూ ఉండాలి ఇట్లాగనమాట. రైట్, అలాగే ఇంకో సెంటెన్సెస్ రాద్దాం, ఇంకో సెంటెన్సెస్ రాద్దాం. రైట్, వాళ్ళ నాన్న కొట్టక ముందే అతను ఇంట్లోంచి పారిపోయాడు. వాళ్ళ నాన్న కొట్టక ముందే అతను ఇంట్లోంచి పారిపోయాడు. He had run away. He had run away. చూడండి, హ్యాడ్ వచ్చింది, ఇక్కడ రన్ అవే అని రాసా. రన్, రాన్, రన్. హ్యాడ్ తర్వాత థర్డ్ ఫామ్ రావాలి. He had run away before his father his father punished him. His father punished him. వాళ్ళ నాన్న కొట్టక ముందే వాడు పారిపోయాడు, పారిపోయాడు అలా. రైట్, పోలీసు రాకముందే దొంగ పారిపోయాడు. సేమ్ సేమ్ ఇదే. The thief had run away before the police came. ఇక్కడ పాస్ట్ టెన్స్ రాసుకోవాలి. Before the police came the thief had escaped. The thief had escaped. Right, the thief had escaped. చూడండి, థర్డ్ ఫామ్ రాశాను. The thief had escaped before the police came. Before the police came. పోలీసులు రాకముందే, పోలీసు ఇక్కడ చూడండి నేను పాస్ట్ టెన్స్ రాశా. ఇదేమో థర్డ్ ఫాము, ఇదేమో past tense. So the thief had escaped before the police came. Before the police came. So ఈ విధంగా మనం హ్యాడ్ అనేది మనం రాసుకుంటాం. సో డియర్ స్టూడెంట్స్, మీకు ఈ వీడియో నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్ వాళ్ళందరికీ కూడా ఫార్వర్డ్ చేయండి. Good day to you all.